హెచ్చరిక పొందుతాడట సేవకుడు. మరి సేవకుడు హెచ్చరిక పొంది ఆ వాక్యాన్ని మీకు చెబుతున్నప్పుడు మీకెంత భయం ఉండాలి, మీకెంత భయం ఉండాలి. వాటి వలన సేవకుడే హెచ్చరిక పొందుతున్నాడంటే మీరు మీకు కూడా హెచ్చరికిస్తున్నాడు. హెచ్చరిక అంటే జాగ్రత్త అని అర్థం. ఆయన రాక రాబోతుంది, జాగ్రత్త, నీ జీవితాన్ని సరి చేసుకోకపోతే విడవబడతావు అని హెచ్చరిక. విడవబడితే సేవల్లో ఉంటావు, హెచ్చరిక. ఆయన రాకడకు వ్యర్థపడకపోతే మహాశ్రమలు, నిత్య నరకానికి వెళ్తావు, హెచ్చరిక. నువ్వు నా సేవకుడు కనుక నీకు హెచ్చరిక వస్తుంది అంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని చదివేటప్పుడైనా దేవుని వాక్యాన్ని వినేటప్పుడైనా అవి మనకు హెచ్చరిక ఇస్తుందని తెలుసుకొని భయముతో జాగ్రత్త పడిన ఎడల అవి మనకు లాభము, లాభం, మేలు. ఈనాడు ఆ లాభాలు పొందుకోలేకపోతున్నారు చాలామంది, మేలు పొందుకోలేకపోతున్నారు చాలామంది. పైది తీయమ్మ, పై మూతి కింద నీళ్ళు వెళ్ళిపోయి పై మూతి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఎవరైతే దేవుని మాటలు శ్రద్ధగా వింటారో వారికి మేలు కలుగుతుంది. మరి నాకు ఈ మేలు కలిగిందయ్యా, నాకు ఈ ఉపకారం కలిగిందయ్యా, నాకు ఈ సహాయం దొరికిందయ్యా, నేను ఇలాగ దీవించబడ్డానయ్యా అన్నటువంటి వారు. చూడండి, ఇక్కడ అన్నాడు పదకొండో చరణంలో, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన ఆ గొప్ప లాభం.
వాటిని గైకొనుట గొప్ప లాభము
దేవుని ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారికి గొప్ప లాభము, నష్టం కాదు. నష్టం అవుతుందంటే వ్యాపారంలో దేవుని ఆజ్ఞలు నువ్వు గైకొనటం లేదు. నష్టం అవుతుందంటే భూపంటలో దేవుని ఆజ్ఞలు నువ్వు గైకొనట్లేదు. ఎంత కష్టపడినా ఎంత శ్రమపడినా నీ ఇంట్లో నష్టాలే కష్టాలే కనపడుతున్నాయంటే కారణం నువ్వు దేవుని ఆజ్ఞలు గైకొనట్లేదు. గైకొనే వారికి గొప్ప లాభం.
లాభం.
మరి మీరు దేవుని ఆజ్ఞలు గైకొంటారా లేకపోతే గైకొండగా ఉంటారా? గైకొంటేనే మీకు గొప్ప లాభం, గైకొంటేనే గొప్ప ఆశీర్వాదం, గైకొంటేనే గొప్ప దీవెన, గైకొంటేనే గొప్ప కృప.
గైకొనిన వారికి, ఏది? దేవుని ఆజ్ఞలు గైకొన్న వారికి, దేవుని కట్టడలను పాటించిన వారికి నిర్గమకాండములో అన్నాడు, ఏ తెగులు నీ మీదకు రానియను. తెగులు వస్తుందంటే ఐగుప్తీయులు కలుగు చేసిన తెగులలో ఏది మీ మీదకు రానియను అని చెప్పేశాడు. కానీ తెగులు వస్తుందంటే నువ్వు గైకొనట్లేదు, వ్యాధి వస్తుందంటే నువ్వు గైకొనట్లేదు. కాబట్టి ఈరోజైనా తీర్మానం చేసుకునండి, ప్రభువా వాటిని గైకొనుట వలన గొప్ప లాభం అన్నావు. ఎప్పటి వరకు నీ ఆజ్ఞలు, నీ కట్టడలు, నీ నియమాలు, నీ నిబంధనలు, నీ శాసనములు నేను గైకొనకపోవటం ద్వారా గొప్ప లాభాన్ని పోగొట్టుకుని నష్టాన్ని పొందుకుని. ఏం చెప్పాను? ఎన్ని ఉన్నాయి దాంట్లో? ఆజ్ఞలు, కట్టడలు, నియమములు, శాసనములు, నాలుగు. వాటిని ఎవరైతే గైకొంటారో వాటి వలన గొప్ప లాభము. నేను గైకొన్నానయ్యా, గొప్ప లాభం నాకు కలిగిందయ్యా అన్న వారు సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇవ్వబడుతుంది. ఎవరైనా ఉన్నారా సాక్ష్యం చెప్పేవారు?